Hello my dear friends, welcome to my channel. ఎలాంటి సుత్తి సోది లేకుండా ఈరోజు డైరెక్ట్గా మన రెసిపీ వచ్చేసి karivepaku podi అండి. దీన్ని చేసుకోవడం కోసం అయితే నేనైతే ఒక పావు కేజీ కరివేపాకుని తెచ్చుకొని ఈ విధంగా ఆకులను అంతటి వేరు చేసుకున్న తర్వాత బాగా కడిగేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఆరిన తర్వాత కూడా నేను ఈ విధంగా ఒక పొడి క్లాత్ పైన వేసుకొని తుడుచుకున్నాను, ఏమైనా తేమ ఉంటే పోతుందని. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మనకు ఆ పొడి అనేది ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఈ విధంగా లైట్గా కలర్ మారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోనే మనం కరివేపాకును కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్నటువంటి పప్పుల్ని ఎండుమిర్చిని వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మన karivepaku podi రెడీ అయిపోయిందండి. రోజు ఒక ముద్ద అన్నంలోకి ఈ విధంగా పొడి వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నట్లయితే 2 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.